నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తుంది ఈ బండి నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. అయితే ఈ సార్ ఎవరైతే ఈ బండి తీసుకొచ్చిండో డ్రైవింగ్ నేర్చుకోవడానికి కొనుక్కున్నాడు. ఆయన కొనుక్కొని సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. వాళ్ళు అప్పుడు రేట్ ఎక్కువ పెట్టుకున్నారు. వీళ్ళకు ఈ బండి గురించి పెద్ద అవగాహన లేదు. అంటే చాలామంది డ్రైవింగ్ నేర్చుకునేటోళ్ళు ఏదైతే ఒక రెండు రెండున్నరలో బండి అత్త అయిపోయి ఇంట్లో ఐదు ఆరుగురు ఉన్నాము, అందరం నేర్చుకుంటే మనిషికో యాభై వేలు తీసేసినా కానీ బండి అమ్ముకుంటే రేపు పొద్దుగాల లక్ష యాభై వేలు అన్న రావనే ఉద్దేశంలో దీన్ని ఆ సారు ఆరు నెలల క్రితం రెండు లక్షల యాభై వేలు పెట్టుకున్నాడు. అందరు కుటుంబ సభ్యులు అందరు డ్రైవింగ్ నేర్చుకున్నారు. అటు కుదిరు ఇటు కుదిరు, వెనక ముంగట అన్ని చిన్న చిన్న డెంటింగ్లు అయినాయి. అయితే బండి కొన్నప్పుడు దీనికి టైర్ లేకపోతే సార్ నాలుగు సిల్ టైర్లు వేసుకున్నాడు. రెండు వేల పన్నెండు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు August registration, Tata Tata Indigo E C S V X C R four diesel engine, manual transmission, A B S brake వస్తుంది. విఎక్స్ టాప్ ఎండ్ మోడల్ బండి తొంభై ఐదు వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఈసారి ఎవరి దగ్గర అయితే బండి కొన్నాడు ఆయన కూడా రీడింగ్ గ్యారంటీ లేదని చెప్పిండట. ఇల్లు బండి కొన్నాక అంతా కలిపి ఒక పదివేల కిలోమీటర్ కూడా తిరగలే. కాకపోతే ఇక ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది నేర్చుకున్నారు సార్. ఆడవాళ్ళు మొగలు అందరు నేర్చుకున్నారు. ఇక అటు కుదిరి ఇటు కుదిరి డ్రైవింగ్ అంటే నేర్చుకునేటప్పుడు దాని మీద కొంచెం డ్రైవింగ్ స్కూల్కి పోయి నేర్చుకున్న దానికి సొంతం కారుకు నేర్చుకున్న దానికి తేడా ఉంటుంది. ఫస్ట్ గేర్ ఎత్తేనే దానిలోనే ముప్పై నలభై ఉరికిస్తారు, సెకండ్ గేర్ ఎత్తే అరవై డెబ్బై పోతుంది. అట్లా అవగాహన లేకుండా సడన్గా ఏదైనా వచ్చినప్పుడు బ్రేక్ కొట్టే లోపే బండి పోయి తగులుతుంది. అట్లనే చిన్న చిన్న డెంటింగ్లు అయినాయి, చిన్న చిన్న డెంటింగ్లు అయినాయి కానీ ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ఒక్క వెనక డిక్కీ గ్లాస్ మాత్రం రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ రెండు వేల పన్నెండు ఉన్నాయి. రెండు వేల పన్నెండు పదో నెలలో తయారైంది. రెండు వేల పదమూడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఎనిమిది నెలల ఇరవై ఆరు తారీఖు దాకా జీవితకాలం ఉంటుంది. మొన్న ఎనిమిదో నెలల ఇన్సూరెన్స్ అయిపోయింది. వాళ్ళు మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టలే, ఎందుకంటే ఎట్లా అమ్ముకుంటున్నాం ఆ పదివేలు మనకెందుకు ఖర్చు అని ఆ సార్ అట్లే బండి తీసుకొని హైదరాబాద్ నుంచి నా దగ్గరికి వచ్చిండు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, కానీ బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఏ పీస్ రిప్లేస్ కాలే, ఒక వెనక డిక్కీ గ్లాస్ తప్ప. కస్టమర్ ధర లక్ష అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand two thousand twelve October manufacturing, two thousand twelve two thousand thirteen August registration, రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది.
మొత్తం.
Tata Indigo E C S C R four V X top end model బండ్ల ఇంట్లో సిఆర్ ఫోర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. ఇది లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Four power windows, power steering, alloy wheels వస్తాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. కస్టమర్ ధర లక్ష అరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ రాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ టెన్ హైదరాబాద్ రిజిస్ట్రేషన్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర లక్ష అరవై ఐదు వేలు బార్గెనింగ్. ఒకసారి బండి మొత్తం తమ్ముడు చూపెడతారు చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు సార్. నేను ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నా, మళ్ళీ ఒక వన్ వీక్ దాకా అక్కడే ఉంటా. ఈ ట్రిప్లో ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే రండి, మీకు బండి అక్కడనే ఇచ్చి నేను ఆడనే ఉంటా సార్, రాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, అప్పుడు ఇంటికానే ఉండాలి కాబట్టి ఢిల్లీ పోను. పోయింపైనా ఇప్పుడు ఇవాళ ఇరవై రెండు తారీఖు, రేపు ఇరవై మూడు మార్నింగ్ అమృత్సర్లో ఉంటా ఈ టైం వరకు. మళ్ళా అమృత్సర్ నుంచి ఢిల్లీ ఐదు వందల కిలోమీటర్ ఢిల్లీ పోతా. అక్కడికి వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అంటే ఈ మొత్తం ఈ మంత్ ఎండింగ్ వరకు అక్కనే ఉంటా. ఫస్ట్కో సెకండ్కో మళ్ళీ జగిత్యాల వస్తా. నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి సార్, ఎందుకంటే దసరా మూమెంట్ కాబట్టి ఇక్కడనే ఉంటా. ఢిల్లీ నుంచి మనం అప్ అండ్ డౌన్ చేసి కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. మీరు ఒకవేళ ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే డైరెక్ట్ వచ్చి నేను ఢిల్లీలో ఉంటా, కలవండి, మీకు బండి ఇప్పిస్తా, మీ బండి మీరే తెచ్చుకోవాలి. ఒకవేళ మీకు నడుపుడు ఇబ్బంది అయితే నేను అక్కడ డ్రైవర్ని అరేంజ్ చేస్తా, ఆ డ్రైవర్కి టెంపరవరీ ఇద్దరు, ఆ బండి మీకు ఇక్కడ ఇంటికాడ అప్పేపి మళ్ళీ ట్రైన్ ఎక్కి ఢిల్లీ వెళ్ళిపోతాడు. ఈ బండి మొత్తం ఒకసారి చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. బండి మొత్తం చూపెట్టారు,
అప్రాన్లు అయితే అన్ని వర్జిన్ ఉన్నాయి. శేష పొజిషన్ ఓకే. బానట్ పట్టి కూడా వర్జిన్ ఉంది. చిన్న చిన్న రిపేర్లు అయింది కానీ బండి అయితే బాగానే ఉంది. షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. డోర్లు కూడా అన్ని వర్జిన్లే ఉన్నాయి. తొంభై నాలుగు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ తిరిగింది. వాళ్ళు డ్రైవింగ్ పర్పస్ నేర్చుకోవడానికి తీసుకున్నారు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మీకు ఇంక ఈ బండి కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఇండిగో E C S V X A B S top end బండి అప్పుడు ఇది. రెండు వేల పది, రెండు వేల పన్నెండు, రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు రిజిస్ట్రేషన్, ఎనిమిదో నెల.
మొత్తం టచ్అప్లు ఉన్నాయని చెప్పినా నేను.
చెప్పినావా? డోర్లు అయితే డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బండి వాళ్ళ డ్రైవింగ్ నేర్చుకోవడానికి అయితే మంచిగా ఉంటుంది సార్. బండి అయితే జెన్యునే ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయింది, ఇక వాళ్ళు అటు ఇటు తాకిచ్చినట్టున్నారు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.